సాహితీ మిత్రులకు నమస్కారం. సారంగ పాఠకులకు, వీక్షక శ్రోతలకు నమస్కారం. నా పేరు వనజ తాతినేని, రచయిత, కవి. నేను ఈరోజు పదిహేను నవంబర్ సారంగ పక్షపత్రికలో ప్రచురితమైన క్రాస్ రోడ్స్ అనే కథను వినిపించదలిచాను. కథ పూర్తిగా విని మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేస్తారు కదూ, ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. క్రాస్ రోడ్స్, రచన వనజ తాతినేని. వాట్సాప్కి కొడుకు పంపిన వీడియో చూస్తూ కోపం తెచ్చుకోవటం ఎందుకు, ఫోష్ కల్చర్ అంటే ఇంతేగా అనుకుంది నీరజ. అదే మాట సమాధానమిచ్చింది కొడుక్కి. తిరిగి సమాధానంగా రెండు యాంగ్రీ ఎమోజీలు. పర్లేదు, వీడిలో ఓ సాధారణమైన మగవాడు ఉన్నాడన్నమాట అనుకుంది. బయట కాస్త పక్కకు తొలగితే ఆఫ్ ఇడ్లీ అని కామెంట్ వినాల్సి వస్తుందేమో అని భయపడిన తరం తమది అనుకుంటూ ఆ వీడియో మరోసారి చూసింది. కూతురు శ్రావ్య ఉలిపిరి వస్త్రాలతో అర్ధనగ్న దేహంతో ముందుకు వేలాడాల్సిన గొలుసులు వెనుకగా వేలాడుతూ, వెనుక వేలాడాల్సిన జుత్తు ముందుకు వేసుకుని తాగుతూ, తూలుతూ, జోగుతూ, అశ్లీలంగా జోక్స్ వేస్తూ ఇద్దరు యువకుల మధ్య వేలాడుతుంది. కాసేపటి తర్వాత ఆ యువకులిద్దరూ ఆమెను వెలుతురు లేని పొడవైన కారిడార్లోకి తీసుకుని వెళుతున్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో ఊహించటం మానేసింది. ఆ మసక చీకట్లో దేహాలు మునకలు వేస్తూ ఏ వేకువజాముకో బాహ్యస్పృహలోకి తేలుతారు. సూర్యుడు తెల్లగా మారే సమయంలో ఇంటికి చేరుకుంటుంది శ్రావ్య. కొన్నేళ్లుగా భయపడటం, దిగులు పడటం మానేసింది నీరజ. జరిగేది కళ్ళు అప్పగించి చూస్తూ ఉండటమే. బ్రేక్ఫాస్ట్ చేయటానికి టేబుల్ ముందు కూర్చున్నప్పుడు కాస్త పెందలాడే ఇంటికి వచ్చే శ్రావ్య, ఇంట్లో ఏముంటుందమ్మా, బోర్ తప్ప. పబ్లో అయితే మ్యూజికల్ హిట్స్తో dance, yummy yummy food, drinks, సరదా కబుర్లు. ఇవి కాక లైఫ్లో అనుభవించటానికి ఏముంటాయి చెప్పు? తిరిగి ప్రశ్న ఆమెకే.
ఇలా వారానికి రెండు రోజులు పబ్బుల చుట్టూ తిరుగుతూ మంచినీళ్ళ ప్రాయంలా డబ్బు ఖర్చు పెట్టే బదులు శాలరీలో కొంత సేవ్ చేసుకోవచ్చు కదే. యూ ఆర్ రాంగ్ మమ్మీ, ఆల్కలైన్ వాటర్ లా ఖర్చు పెడుతున్నావు అనాలి. అయినా మీ పెద్దవాళ్ళంతా ఇంతే. ఇరవై లక్షలు పెట్టి డైమండ్ జ్యువెలరీ కొని లాకర్లో దాచుకోవాలి అనుకుంటారు. అదే మా యంగ్ మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలుసా? ఆ ఇరవై లక్షలతో కారు కొని ఇంటి ముందు పెట్టుకుని ప్రెస్టీజ్ పెంచుకోమని చెప్తాం. బోడి నగలెవడికి కావాలి? ఏవి సిల్వర్ నగలు, డైమండ్ నగలు, ఏవి వన్ గ్రామ్ నగలు, ట్వంటీ టూ క్యారెట్ నగలు ఎవడూ చెప్పలేడు. కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూసింది నీరజ. కొన్నాళ్ల తర్వాత విదేశాల్లో ఉన్న వరుడి బయోడేటా ముందు పెట్టింది చూడమని. పెళ్ళా? What non sense! నేను చేసుకుంటానని చెప్పానా? ఈ పెళ్ళి అనే లంపటం నాకొద్దు. నేను ఇలాగే లైఫ్ ఎంజాయ్ చేస్తాను. ఆ పెళ్ళికి అయ్యే ఖర్చులన్నీ నాకు ఇచ్చేయి. నేను ఫ్లాట్ కొనుక్కుని అందులోకి మారిపోతాను. పెళ్లి చేసుకోక ఏం చేస్తావు? ఇలాగే రోజుకొకటితో ఊరేగుతావా? రాజేష్ కోపంగా చెంప చెళ్ళుమనిపించాడు అక్కని. ఇది ఊహించని పరిణామం. ఏయ్, అసలు నువ్వెవడివిరా నన్ను కొట్టటానికి, మందలించటానికి, సుద్దులు చెప్పటానికి? Be your limits. అంతగా కావాలంటే నువ్వు చేసుకో పెళ్ళి. అమ్మను నీ కుటుంబంతో సంతోషంగా ఉంచు. నీళ్ల గ్లాస్ని, టేబుల్ మీద ఉన్న మొబైల్ని వెంట వెంటనే విసిరికొట్టింది. అదే కసితో తమ్ముడిని తిరిగి టపటపా వాయించింది. నీరజ నివ్వెరపోయి చూస్తుంది. ఇద్దరిని వారించాలని కూడా తోచనంతగా. ఎదురుగా వేలాడుతున్న భర్త ఫోటో వంక చూస్తూ, పిల్లలిద్దరినీ ఎంతో క్రమశిక్షణతో పెంచాం. అడిగినప్పుడల్లా తాహతు కొద్దీ వాళ్ళ చిన్న చిన్న సరదాలన్నీ తీర్చాం. మన పెంపకంలో ఎలాంటి నిర్లక్ష్యం లేదు. చదువులు పూర్తయ్యాక ఉద్యోగాలు చేసే కాలానికి వీళ్ళిలా ఉన్మత్తంగా తయారయ్యారేమిటో. చెరొక బ్యాగు తగిలించుకుని ఇంటి నుండి పిల్లలు నిష్క్రమించాక పగిలిన గాజు ముక్కలు ఏరుకుంటూ ఆలోచిస్తుంది. శ్రావ్యలాగానే ముప్పై పైబడిన అమ్మాయిలు పెళ్ళి అంటే సముఖంగా లేరు. ఇక విదేశాల్లో ఉన్న యువతీ యువకులలో పెళ్లి మాట అంటే చేదు మాత్రం మింగిన మొహం పెడతారు. తన పరిధిలో ఓ ఇరవై మంది ఆడామగ ఉంటారు పెళ్లి వద్దనే వద్దు అంటున్నవారు.
ఆ మాటే ఫ్రెండ్ సుజాతతో అంటే, అయ్యో వాళ్లకు పెళ్లి అవసరం లేని అచ్చట్లు ముచ్చట్లు అన్నీ బహిరంగంగా జరిగిపోతుంటే పెళ్ళి అనే పనికి మాలిన మాటలు ఖర్చు ఎందుకు? అదో దండగ మారి వ్యవహారం. మనకు పిల్లలున్నారు, ఎవరెప్పుడు ఏ ఆపద తెచ్చి పెడతారోనని భయంగా ఉంది. నా ఫ్రెండ్ లక్ష్మీ కూతురు శిల్ప పెళ్ళై పన్నెండేళ్లు అయినా పిల్లల్ని కంటం ఇష్టం లేదంటూ వాయిదా వేస్తుంటే చూసి చూసి భర్తకు విసుగు వచ్చి విడాకులిచ్చాడు. ఆ పిల్ల ఇప్పుడు కెనడా నుండి వచ్చేసి ఈ నగరంలోనే ఉంటుంది. ఇంకా నీ కూతురు నయం, పెళ్లి చేసుకుని ఎవడో ఒక మగాణ్ణి బకరాను చేయటం లేదు, సంతోషించు అంది. మనసు కలుక్కుమంది ఆ మాటకు. ఆ రోజంతా ఆ మాటనే తలుచుకుంటూ బాధపడింది. తర్వాత సుజాత నిర్మోహమాటంగా చెప్పిన నిజమే చెప్పిందిలే అని సర్దుకుంది. పెళ్ళి అంటే స్త్రీ పురుషుల మధ్య కమిట్మెంట్. చాపల్యంతో మగవాడు పక్కదారి పట్టిన కొనవరకు బాధ్యతగా భావించేది స్త్రీ. ఆ బాధ్యతను మోయటం ఇష్టం లేని స్త్రీలు ఎక్కువైపోయారు. శ్రావ్య, రమ్య, శిల్ప ఇలా ఎందరో ఆ బాటలో. ఉన్నత చదువులు, ఉద్యోగాలు వల్ల స్త్రీలు స్వేచ్ఛాజీవులయ్యారు. కుటుంబం కావాలనుకునేవాళ్ళు తక్కువగా, స్వేచ్ఛగా బతకాలి అనుకునేవారు ఎక్కువగా మత మత్సరాలతో, అక్రమ సంబంధాలతో ఒకరినొకరు మోసం చేసుకుంటూ ఒకవేళ అడ్డం అనుకుంటే మట్టు పెట్టుకోవటం దాకా వచ్చింది. వివాహ వ్యవస్థ బోలుదనం అంతా పట్టబయలు అయ్యింది. ఈ ఒంటరి జీవితాలు ఎక్కడ ఎలా కడతేరిపోవాలో తల బద్దలు కొట్టినట్లు బాధపెడుతున్న ఆలోచనలు. గేటు దగ్గర చప్పుడయింది. కిటికీలోంచి చూసింది. చెల్లెలి కూతురు విజేత, పక్కనే ఇంకొక యువకుడు. పెద్దమ్మా అంటూ దగ్గరకొచ్చి ఆత్మీయంగా హత్తుకుంది. కుశల ప్రశ్నలు వేసింది. వినయ్ అంటూ ఆ యువకుడును పరిచయం చేసింది. అతను నీరజ పాదాలను అంటే నమస్కరించాడు. అమ్మా నాన్న ఎలా ఉన్నారు? నువ్వు ఏం చేస్తున్నావు? నీకు రెండు సంతోషకరమైన విషయాలు చెప్పాలి పెద్దమ్మా అంది. స్వీట్ బాక్స్ తీసి ఓ ముక్క తినిపించి, నేను డిఎస్సిలో సెలెక్ట్ అయ్యాను, ఉద్యోగం వచ్చింది, మా ఊరి స్కూల్కి వెళ్ళాలని ప్రయత్నిస్తున్నాను.
నీరజకు కళ్లల్లో సంతోషం పొంగుకొచ్చింది. విజేతను హత్తుకుని ఆనందం వ్యక్తం చేసింది. రెండో విషయం ఏమిటంటే వినయ్ని పెళ్లి చేసుకుంటున్నాను. అమ్మా నాన్నకు ఇష్టం లేదు. ఉద్యోగం కూడా వచ్చింది. పని పాట లేనోడితో నీకు పెళ్ళేంటి అంటారు. కట్నం ఇవ్వలేదని వదిలేసిపోయినోణ్ణి మళ్ళీ నాకు అంటకట్టే ప్రయత్నాలు మొదలెట్టారు కూడా. కానీ నన్ను ఇష్టపడేవాడు మాత్రమే నాకు కావాలనుకుంటున్నాను. కులం కానివాడిని చేసుకుని పరువు తీస్తావా అని నాన్న చిందులు. వినయ్ వాళ్ళింట్లోనూ అభ్యంతరాలు. మొగుడు వదిలేసిందే కావాలా నీకు అని. నాకు ప్రేమ, పెళ్ళి, పెద్దలు, కుటుంబం, పిల్లలు అన్నీ కావాలి పెద్దమ్మ. పెద్దవాళ్ళ అంగీకారం కోసం ఎదురు చూస్తున్నా. ఆశ్చర్యంగా చూసింది. ఎంత స్పష్టంగా ఉంది విజేత. ఇలాంటి వారు ఉంటేనే ముందు ముందు కుటుంబం ఉంటుందేమో. మా పెళ్ళికి నువ్వు తప్పకుండా రావాలి పెద్దమ్మా, మరీ మరీ చెప్పి వెళ్ళింది విజేత. కెఫ్టేరియాలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు వాళ్ళిద్దరూ. రాజేష్ కళ్ళలోకి సూటిగా చూస్తూ అంది దివ్య. ఏంటి మరొకసారి చెప్పు, మీ అమ్మ అక్కతో కలిసి ఆ ఇంట్లో ఉండటమా? నెవ్వర్. వాళ్ళను పూర్తిగా వదిలేసి వస్తేనే నీతో పెళ్ళి. మీ అక్కను చూస్తే ఎవతైనా నిన్ను పెళ్లి చేసుకుంటుందా? వరస్ట్ ఫ్యామిలీ అని అంటే బాధపడతావని అనటం లేదు. రాజేష్ నొచ్చుకున్నాడు. దివ్యతో తొలి పరిచయాన్ని గుర్తు చేసుకున్నాడు. ఓ ఫ్రెండ్ బర్త్డే ఫంక్షన్లో డీజే సాంగ్కి ఊగిపోతూ పుష్పక విమానం లాంటి నా హృదయంలో ఎంతమందికైనా చోటుంది, రండి రండి అని పిలుస్తుంటే చూశాడు దివ్యని. ఆమె ఒక వర్తమాన గాయని. ముందుకు అడుగు వేయబోతుండగా ఫ్రెండ్ హెచ్చరించాడు. ఒరేయ్, ఫ్రీ వ్యూ ఫ్రీగానే ఉంటుంది, తర్వాత ఆమెను భరించలేవురా, జాగ్రత్త అని. అయినా వినలేదు. కుంభ కుచుములు, చిరునవ్వు ఉదయించినట్లు ఉన్న పెదవుల పొందిక చూసి ఆకర్షణలో పడిపోయాడు. ఇప్పుడు ఆ వలలో నుండి తప్పించుకుని బయటపడలేకపోతున్నాడు. వారానికి ఒకరోజు కలిసి తిరగటం, షాపింగ్లో క్రెడిట్ కార్డ్ లిమిట్స్ దాటటం, అవి కట్టడానికి ఫ్రెండ్స్నో తల్లినో దేబిరించటం, పెళ్లి చేసుకుందాం అంటే ఏవేవో షరతులు, గొంతెమ్మ కోరికలు.
ఏంటి వింటున్నావా? మీ అమ్మను ఒప్పించి ఇల్లు నీ పేరున మార్పించుకో. నీకు ఉద్యోగం ఒకటి ఉంటే సరిపోతుందా అంది దివ్య. సరేనన్నట్టు తలూపాడు. మరో మీటింగ్లో, మీ అక్క ఏమిటి మరీ అలా తయారైంది? బాగానే సంపాదిస్తున్నట్లుంది, ఫ్లాట్ తీసుకుంది అంటగా. నువ్వు మాత్రం తక్కువ, పీల్చి పిప్పి చేస్తున్నావుగా, మా అక్కను ఎందుకంటున్నావు అని పైకి అనలేకపోయాడు. డౌన్ పేమెంటు అమ్మ కట్టింది, లోన్ కూడా అమ్మ పెన్షన్ నుండే కట్ అవుతుంది. ఆడపిల్లకి సొంత ఇల్లు ఉండాలని మా అమ్మ తాపత్రయం. ఇక మీ అమ్మ దగ్గర నుండి నీకేం రాలవన్నమాట. పోనీ మన పెళ్ళి అయ్యాకైనా ఆమె ఆ ఇల్లు వదులుతుందా లేదా? లేదు, అమ్మ తర్వాతే మనకి ఆ ఇల్లు. ఆమె ఎక్కడో పైన గదిలో ఉంటుంది. నీ స్వేచ్ఛకేమీ అడ్డం కాదు. ప్లీజ్ పెళ్ళికి ఒప్పుకో దివ్య, బతిమాలాడు. సారీ, మరి అంత తక్కువ స్టేటస్లో ఉన్నవాడిని కట్టుకుంటావా? ఆ ఫ్యామిలీ కూడా మంచిది కాదు అని మా పేరెంట్స్ అబ్జెక్షన్. బ్రేకప్ చేసుకుందామా రాజేష్? ఎలా చేసుకుంటావు బ్రేకప్? నా చేత లక్షలు లక్షలు ఖర్చు పెట్టించావు అరిచాడు. పిచ్చివాడిలా మాట్లాడకు. నీ సరదా నీది, నా సరదా నాది, that's it. You గట్టిగా అరిచాడు. విలాసంగా నవ్వి వెళ్ళిపోయింది దివ్య. రాజేష్ దిగులుగా చేతుల్లో ముఖం దాచుకున్నాడు. అమ్మా, ఈ ఇల్లు నా పేరుతో రిజిస్ట్రేషన్ చేసి ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతావా? అలా అయితేనే దివ్య నన్ను పెళ్లి చేసుకుంటానంటుంది. తల్లి ముఖం చూడకుండా తలంచుకుని అడిగాడు రాజేష్. నీరజ ఆశ్చర్యపోలేదు, ఊహించిన విషయమే. ఇలా అడిగానని ఏమీ అనుకోకు. దివ్య అంటే నాకు చాలా ఇష్టం అమ్మా. ఆమె లేకుండా నేను బతకలేను ముక్కు ఎగబీలుస్తూ అన్నాడు. శ్రావ్య తనకు నచ్చినట్లు తను బతుకుతుంది, దాన్ని మార్చలేం. రేపటి గురించి ఆలోచన లేదు. తనకు రక్షణ ఉంటుంది అను ఒక ఆధారం అంటూ ఉండాలను ఆ ఇల్లు కొనిపెట్టాను. అది నా పేరుతోనే ఉంది, ఇది నా పేరుతోనే ఉంది. నా తర్వాత మీ ఇద్దరికీ కనీసం చెరొక ఇల్లు ఉండాలని నా తాపత్రయం అంది నీరజ.
ఆ మాటలు నచ్చనట్లు చిరాకుగా చూశాడు రాజేష్. దివ్య మనస్తత్వం చాలా ప్రమాదకరమైనది. భవిష్యత్తులో ఆమెతో నీకు కష్టాలు వస్తాయి నానా అని అనునయంగా చెప్పాలనుకుంది. ఆ చెప్పటం వల్ల వచ్చే వ్యతిరేకత ఏమిటో కూడా తెలుసు కనుక మౌనంగా భోజనం ముగించింది. నీరజ తన గదిలో పడుకుని ఆలోచిస్తుంది. ఎటూ తేల్చుకోలేకపోతుంది. రాజేష్ని తన తమ్ముడు కూతురు శ్రీవల్లిని చేసుకోమని బతిమాలింది. ఆ పల్లెటూరు పిల్ల నాకొద్దు అన్నాడు. శ్రీవల్లి ఇంజనీరింగ్ చదివింది. అమెరికా పిల్లాడొకడు వచ్చి ఆ పిల్లను ఎగరేసుకుని వెళ్ళాడు. ఎవరి రాత ఎవరు మార్చగలరు? శ్రీవల్లి పెళ్లిపీటల మీద కూర్చుని ఎంత గర్వంగా చూసింది రాజేష్ వైపు. ఒక విధంగా శ్రావ్యలో స్పష్టత ఉంది. స్పష్టత లేనిది రాజేష్లోనే. ఒక్కోసారి దివ్య లేకపోతే బతకలేను అంటాడు. మరోసారి నన్ను పూర్తిగా బికారిని చేసి అది జంప్ చేస్తుంది అంటాడు. నిజమే, ఎన్ని వినటం లేదు. ఈ తరం పిల్లలు కొందరు పచ్చి స్వార్థపరులు. కనిపించిన తల్లిదండ్రులు దగ్గర ఉన్నదంతా ఊడ్చిపెట్టి అప్పులు చేసి విదేశాలకు పంపిస్తే అక్కడే ఉద్యోగం సంపాదించాక ఏళ్ల తరబడి తల్లిదండ్రులతో మాట్లాడకపోవటం, ఫోన్ నెంబర్ తెలియనీయకుండా జాగ్రత్త పడటం, తల్లిదండ్రులు నానా అగచాట్లు పడి వారి క్షేమ సమాచారం తెలియక తల్లడిల్లి ఎలాగోలా నంబర్ తెలుసుకుని కాల్ చేస్తే వాళ్ళ నెంబర్ బ్లాక్ చేసుకుని తమ అడ్రస్ కూడా తెలియకుండా జాగ్రత్త పడటం, లగ్జరీ లైఫ్ స్టైల్తో తనకు నచ్చిన వాడితో సహజీవనం చేయటం, తాను సంపాదించిన ప్రతి డాలర్ తమకే ఖర్చు చేసుకోవాలనే స్వార్థంతో ముఖం చాటేయటం, తల్లిదండ్రుల ప్రేమను రక్త సంబంధాలను అపహాస్యం చేయటం. కొందరు తల్లిదండ్రులేమో పిల్లలను డబ్బు కోసం పీక్కు తినటం మామూలైంది. మొత్తంగా మనుషులే స్వార్థంగా మారిపోయారు. యవ్వన దశలో ఉన్నవాళ్లంతా రకరకాల వ్యసనాలకు బానిసలై మీదు మిక్కిలి వ్యామోహాలతో గతి తప్పుతున్నారు. కొంతమందికి కెరీర్, కొంతమందికి డబ్బు, పవర్, మద్యం, మగువ, మజా, ఇలా అనేక రకాలుగా జీవితం ఏ వైపుగా నడుస్తుందో తెలియని పరిస్థితిలో అయోమయానికి లోనవుతూ కూడలిలో నిలబడుకుని ఉన్నారు చాలామంది.
ఈ నిలబడుకోవటం వెనుక వర్తమాన సామాజిక ఆర్థిక పరిస్థితులు, రాజకీయ కోణాలు లేవా? ఇల్లు, పెళ్ళి, పిల్లలు, స్కూలు, హాస్పిటల్, ఆఫీస్ అన్నీ రాజకీయమే. స్పష్టంగా కొంత, అస్పష్టంగా మరికొంత. అర్హత ఉంటే ఏ రంగంలోనైనా ఉపాధి అవకాశాలు ఉంటాయి. పెళ్ళిళ్ళు వద్దంటే కుటుంబ రంగం మాయమైపోవటమేనా? ముందు ముందు గృహిణి ఉద్యోగం మాయమైపోతుందా? భలే! వినటానికి ఆలోచించటానికి కొత్తగా ఉంది విషయం. గట్టిగా నవ్వుకుంది. అంతలోనే విజేత, శ్రీవల్లి లాంటి వారు మదిలో మెదిలారు. రాజేష్ డాక్యుమెంట్ రైటర్తో మాట్లాడుతున్నాడు. గిఫ్ట్ డీడ్ అని రాస్తే ఎంత ఖర్చు అవుతుంది అని, పేపర్స్ రెడీ చేయమని. శ్రావ్య వారం రోజులైంది ఇంటికి వచ్చి. శ్రీలంక ట్రిప్లో ఉన్నానని రోజుకొక మెసేజ్, అప్పుడప్పుడు వాట్సాప్లో ఫోటోలు. ఏమీ తేల్చుకోలేకపోతుంది నీరజ. తను కూడా ఇప్పుడు కోడలిలో నిలబడి ఉంది. కూతురికి తన అవసరం లేదు, కొడుక్కి తన అవసరం లేదు. ఇద్దరికి తన వద్ద ఏముందో అది కావాలి, తక్షణం ఇచ్చేయాలి. తనకేది దారి? పిల్లలను వారి స్వేచ్ఛకు వారిని వదిలేస్తూనే తన సర్వస్వాన్ని వారికి అప్పగించటం, లేదా వారి పాటికి వారిని వదిలేసి తన భద్రతను తాను చూసుకోవటం. పిల్లలకైనా స్వేచ్ఛ, తల్లిదండ్రులకు స్వేచ్ఛ ఉండకూడదా? తీసుకోలేరా? శ్రావ్య పదే పదే అనే మాటలు చెవుల్లో గింగురుమంటున్నాయి. ఒక వయసు వచ్చాక పిల్లల విషయాల్లో జోక్యం చేసుకోకూడదు, వదిలేయాలి. నిజమే, వారిని గూటి నుండి ఎడతోలాలి. ఎల్లెడలా తన రెక్కల కింద సంరక్షించాలని అనుకోకూడదు. వారి గూడు వారే నిర్మించుకోవాలి. తనకెందుకు ఈ తాపత్రయం? Reverse provisioning. సామానంతా పై గదిలోకి మార్చేసింది. రెండు ఇళ్లకు టూలెట్ బోర్డు పెట్టకుండానే పరిచయస్తులకు అద్దెకు ఇచ్చింది. పెయిడ్ సీనియర్స్ లివింగ్లో చేరిపోయింది. రోజు ఫోన్ ఇరవై సార్లు అయినా మోగుతుంది. చిద్విలాసంగా నవ్వుకుంటూ సైలెంట్ మోడ్లోకి మార్చేసింది. కథ ఇంకా మిగిలే ఉంది.
క్రాస్ రోడ్స్ వనజ తాతినేని రచన విన్నారు కదా మిత్రులారా. ఈ కథ మీకు ఎలా అనిపిస్తుంది? కథపై మీ అభిప్రాయాలను ఆహ్వానిస్తున్నాను. తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియచేస్తారు కదూ. నమస్తే.